Hello friends, welcome to our channel. ఇప్పుడు చూస్తున్న డ్రెస్ అయితే మనం ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది చూద్దాము. ఓకేనా? కటింగ్ కూడా ఉంది. నేను నెక్స్ట్ వీడియోలో కటింగ్ వీడియో కూడా పెడతాను. మీరు అడిగితే మాత్రమే నేను పెడతాను. ఇప్పుడైతే మెయిన్ క్లాత్ని సీదా వైపు మన వైపు ఉండాలి, లైనింగ్ క్లాత్కి టచ్ అవ్వాలన్నమాట, సీదా వైపు పైన. ఓకేనా? పెట్టుకొని వీ నెక్ పెట్టండి, బ్యాక్ పార్ట్ అన్నమాట. ఒకటి గుండు పిన్ ఇట్లా పెట్టుకోండి కదలకుండా. ఓకేనా? మంచిగా నీట్గా అనేది ఇప్పుడు ఒక పెట్టుకున్నాం కదా, పావించు మార్జిన్తో సేమ్ వచ్చేలాగా పావించి అక్కడ మన స్టార్టింగ్ ఎంత ఉందో ఎండింగ్ వరకు కూడా అంతే ఉండేలాగా వస్తేనే నెక్ ఏదైనా సరే స్టిచ్చింగ్ అనేది ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది అన్నమాట. చూపించినట్టుగా అయితే ఇలా స్టిచ్చింగ్ అంతా చేసుకుంటూ వచ్చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అంతే. చూసారా, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మంచిగా నీట్గా ఇలా కట్ చేసేసుకోండి. ఓకే, కట్ చేసేసుకున్న తర్వాత మధ్యలో కట్ అవ్వకుండా మనం స్టిచ్ చేసాం కదా, అది కుట్టు కట్ అవ్వకుండా అక్కడక్కడ నీట్గా కట్ చేసుకొని ఒకటి ఇట్లా పైన కుట్టేసేసుకోండి లైనింగ్ క్లాత్ మీద. లోపల ఉన్న ఖర్చు మొత్తం లైనింగ్ వైపు పెట్టేసుకొని ఇట్లా కుట్టేసుకోవాలి. మంచిగా అనుగుతుంది అన్నమాట. ఇట్లా చూపించినట్టుగా పెట్టుకొని ఒక పైన ఒక stitch వేసారంటే కుట్టు ఒకటి వేసుకోవాలి నీట్గా. ఓకేనా? ఎందుకంటే మంచిగా ఉంటుంది, అనుగు ఉంటుంది అన్నమాట. ఈ డ్రెస్ అయితే చాలా ట్రెండింగ్లో అయితే ఉంది. నేను ఇది కుట్టి కూడా 3 మంత్స్ అవుతుంది. అన్ని పరిస్థితులు అనుకూలం లేక, ఎడిటింగ్ చేయడానికి టైం లేక, ఈ పెద్ద వీడియో కదా కొద్దిగా ఎడిటింగ్ చేసే టైం లేక ఇన్ని రోజులు అయితే పట్టింది. దీనికి సంబంధించి స్లీవ్స్ది మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. నేను ఈ వీడియోకి డిస్క్రిప్షన్లో అయితే పెడతాను. ట్రెండింగ్ స్లీవ్స్ పెట్టాను. ఇలా నీట్గా అనేది అటాచ్ చేసేసుకోండి. మంచిగా నీట్గా అటాచ్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోండి. ఓకేనా? మొత్తం కటింగ్ అయిపోయిన తర్వాత డాట్స్ వేసేసుకోండి. ఎలాగో డాట్స్ వదిలేస్తాం కదా, ఇది బ్యాక్ పార్ట్ అన్నమాట. డాట్స్ వేసేసుకోండి చూపించినట్టుగా. ఓకేనా? డాట్స్ కంపల్సరీ అండి, మనం స్టిచ్ చేసే వాటికి డాట్స్ కంపల్సరీ. డాట్స్ ఉంటేనే నీట్గా ఉంటుంది, లుక్ కూడా చాలా బాగుంటుంది, పట్టేసినట్టు కూడా ఉండదు. ఓకేనా? ఇది ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ వీ నెక్ పెట్టాను కాబట్టి అటాచ్ చేసేసుకుందాం. ఓకేనా? అటాచ్. ఓకేనా? ఇది కూడా అటాచ్ చేసేసుకున్నాను. సేమ్ దాని ప్రాసెస్ చేసేసుకుని, ప్రిన్సెస్ కట్ కాబట్టి దీన్ని ఆల్రెడీ నేను కటింగ్లో చూపించాను. ఇలా చూపించినట్టుగా మాత్రం కుట్టేసేసుకోండి. డ్రాయింగ్ ఎలా చేసినామో దాని మీద కుట్టేసుకొని నీట్గా ఇలా చూపించినట్టుగా మేము ఏదైతే ఇంతకుముందు కుట్టేసాం కదా, ఆ కుట్టుని మధ్యలో వచ్చేలాగా పట్టుకొని కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఓకేనా? ఇంతే simple అండి ఇలాంటి డ్రెస్సెస్. ఓకేనా? ఇంట్లో ఉన్న వాళ్ళకైనా నేర్చుకోవచ్చు అన్నమాట. ఇంతకంటే ఈజీగా మాత్రం ఎవరు చెప్పరు. ఇది నేనైతే మీకు ఎవ్రీథింగ్ చూపిస్తున్నాను ఈ వీడియోలో. ఓన్లీ 13 నిమిషాల్లోనే మీరు నేర్చుకుంటారు. దీన్ని కూడా సేమ్ అండి, అది ఎలాగైతే కుట్టామో ఇది కూడా అలాగే కుట్టేసుకోండి. ఓకేనా? సేమ్ అలాగే కుట్టుకోవాలి.
ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఎక్స్ట్రా కుట్టేసుకోండి కొద్దిగా స్ట్రాంగ్ ఉండడం కోసము. చూసారా, అంతే అయిపోయింది. రెండు పార్ట్స్ కూడా అయిపోయినాయి. ఇప్పుడు అటాచ్ చేసేసేయండి. అయితే నాకు గుర్తొచ్చింది, మళ్ళీ అవి చెంకీలు ఉన్నాయి కుచ్చుకుంటాయి కదా అనేసి ఫస్ట్ ఇలా వేసేసుకోండి. ఓకేనా? సీదా మన వైపు వచ్చేలాగన. ఓకేనా? ఇలా ఉల్టా అలా కాకుండా ఇప్పుడు కుట్టేసేసుకొని తిప్పుకొని ఇంకో కుట్టేసేసుకుంటే ఖర్చులు కనబడకుండా కుచ్చుకుంటకుండా ఉంటాయి అన్నమాట. అట్లా షోల్డర్ దగ్గర కుచ్చుకున్నట్టుంటే చిరాకు పడతారు కదా, అలా అన్నమాట. ఇప్పుడు నీట్గా కుట్టేసుకోండి. ఇప్పుడు ఆల్రెడీ పావించు మనం వేసాం కదా కుట్టు, ఆ పావించు కంటే ఇప్పుడు ఇక్కడ పావించేసేసుకుంటే మనకు హాఫ్ ఇంచ్ అనేది మనం ఎక్స్ట్రాగా వదులుకుంటాం కదా షోల్డర్కి సరిపోద్ది. ఎక్కువ కుట్టేయకండి, సరేనా? ఇలా రెండు రెండు కుట్లు వేసేసుకోండి, స్ట్రాంగ్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? అంతే, ఇది అయిపోయింది కదా. ఇది అయిపోతే ఏదన్నా ఎక్స్ట్రా ఉంటే కట్ చేయండి. ముంగట కొద్దిగా సంకలో ఎక్స్ట్రా వచ్చింది ముందు వైపు, అట్లా కట్ చేసేసుకోండి. కుట్టుపోతే ఇలా కుట్టేసేసుకోండి అప్పటిదప్పుడే, సరేనా? లేకుంటే ముడతలు వచ్చినట్టు కనిపిస్తుంది. ఇది lining cloth. Lining cloth attach చేసేసుకోండి. ఓకేనా? నీట్గా కటింగ్లో చెప్పాను నేను ఎలా పెట్టాలనేది. నీట్గా వేసేసుకొని stitching చేసేసుకొని కట్ చేసుకోవాలి. గుండు పిన్నులు ఆల్రెడీ ఫస్ట్ పెట్టి ఉంచుతాను నడుము దగ్గర, కుట్టిన తర్వాతనే కటింగ్ చేసుకున్న తర్వాత తీసేసేయాలన్నమాట. రెండు వైపులా కూడా టూ వైప్స్ వస్తాయి, రెండు వైపులా వస్తుంది అనమాట అటాచ్. ఇంతే అటాచ్ చేసేసుకోవడమే. లైనింగ్ క్లాత్ ఎవరికైనా సరే అతుకులు కంపల్సరీ పడతాయి ఇలా అంబ్రెల్లా లాగా కుట్టినప్పుడు. అయితే ఇది డ్రెస్ 2 layers అన్నమాట. ఓకేనా? ఇప్పుడు చాలామంది కుడుతున్నారు కానీ ఇది నేను కుట్టి కూడా చాలా రోజులు అవుతుంది అదే అన్నమాట. ఇప్పుడు నేను పెడితే నేను అలాగే ఉంటుంది. కావాలంటే మీరు వీడియో చూడండి, నేను 3 months 2 months back video అయితే అది కుట్టి కూడా చాలా రోజులు హ్యాండ్స్ పెట్టాను నేను. ఓకేనా? ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకొని అయిపోయింది. చూడండి, ఇగో ఇట్లా గుండు పిన్నులు తీసేసాను. ఇప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్కి కూడా ఒక లేయర్కి మాత్రం అతుకులు పడతాయి, దానికి వేసేసుకోండి చూపించినట్టుగా. ఓకేనా? 2 layers కదా, ఒక లేయర్కి అయితే పడుతుంది, ఇంకో లేయర్కి పడదు, అది చిన్నగా వస్తుంది కాబట్టి పడదు. ఇది జిమ్మీచూ సారీ అండి. ఇది నేను బయట తీసుకున్నారు, చాలా రీజనబుల్ ప్రైజే, 300 350నో పడింది. పైన బాడీ పార్ట్కి వేసింది అయితే 350 మీటరు.
350 మీటర్ అది. ఇది శారీకే తక్కువ, సేమ్ ఇక ప్రైజెస్. అయితే ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే డిజైనర్ డ్రెస్ లాగా అనిపిస్తాయి అన్నమాట. ఫంక్షన్లు వేసుకున్న కొద్దిగా లుక్ అనేది ఎలిగెంట్గా ఉంటుంది. ఇట్లా ఉన్నదంతా ఇట్లా కట్ చేసేసుకోండి. అయితే తను వాళ్ళ స్కూల్లో హాస్టల్లో ఉంటుంది అమ్మాయి, వేసుకుందంట. టీచర్స్ చాలామంది అడిగారంట, ఎవరు కుట్టారు ఇది, ఎక్కడ కొన్నావు నువ్వు, ఇంత ఇలాంటి డ్రెస్ నేను చూడలేదు, ఎక్కడ కొన్నారంటే లేదు మా మమ్మీ కుట్టించారు అని చెప్పారంట. అవునా ఇది కుట్టించిన డ్రెస్సా అంటే అవును మ్యామ్ మా అమ్మ కుట్టించారంటే, ఎక్కడ కుట్టించిందంటే ఇంటి దగ్గర ఒక ఆంటీ కుడతారు, ఆంటీ దగ్గర కుట్టించారంట అని చెప్పిందంట. అంటే మన స్టిచ్చింగ్ని గురించి మాట్లాడుకోవాలి అంటే ఇలా నేర్చుకోవాలి మీరు కూడా, ఓకేనా. నేను ఇది ఎందుకు కొద్దిగా పెద్ద కుట్టు వేసేసుకొని వేసుకున్నాను అనమాట, కొద్దిగా లూజు జరిగిపోకుండా. ఇది సాగే గుణం ఉంటుంది కదా, క్రాస్ కటింగ్ కదా మన చేసేది, అంబ్రెల్లా అంటే క్రాస్ కదా, అందుకని ఇట్లా కుట్టేసుకోవాలి. ఇప్పుడు 2 లేయర్స్ని అటాచ్ చేస్తున్నాను నేను, ఓకేనా. 2 లేయర్స్ అన్న కదా, పైన లేయర్ చిన్న లేయర్ పైన వచ్చేలాగా పెట్టుకోవాలి, పెద్ద లేయర్ ఏమో కింద ఉండేలాగా చూసుకొని అటాచ్ చేసేసుకోండి, ఓకేనా. అయింది. ఇప్పుడు లైనింగ్ క్లాత్, ఓకేనా. లైనింగ్ క్లాత్ ఈ తర్వాత అటాచ్ చేస్తాను. సారీ ఇప్పుడే చేయాలి, మర్చిపోయా నేను లైనింగ్ క్లాత్ అటాచ్ చేయడం. అయితే ఒకటి గుర్తు పెట్టుకోండి, పెద్ద లేయర్ ఏదైతే ఉందో దాని కింద లైనింగ్ క్లాత్ వేసి అటాచ్ చేయండి, చిన్న లేయర్ మీద వేయకండి, ఓకేనా. అది పైన వచ్చేస్తుంది, అందుకు చిన్న లేయర్ పైకి రావాలి కదా, అందుకని పెద్ద లేయర్ ఇట్లా ఉంది ఎక్కడుందో దాని కింద లైనింగ్ క్లాత్ వేసి స్టిచ్ చేసుకోండి, అది ఐడియా ఉంటుంది మీకు, ఓకేనా. ఇప్పుడు మనం బాడీ పార్ట్కి అటాచ్ చేసేసుకుందాం, ఓకేనా. చూపించినట్టుగా అటాచ్ చేసుకోండి, అంతే అంతే ఫ్రెండ్స్. అటాచ్ చేసుకుంటే హాఫ్ ఇంచ్ మార్జిన్తోని అటాచ్ చేసుకుంటూ వచ్చేసేయండి, ఓకేనా. అంతే, ఎక్కడ కూడా క్లాత్ అనేది ముడతలు పడకుండా, కుట్టు ఒకదాని ఒకటి ఎక్కకుండా, లూజ్ కుట్టు వదలకుండా, ఏది కూడా సాగదీయకుండా నీట్గా అట్లా వదిలేసేయండి, ఓకేనా. ఈ పైనది క్లాత్ సాగే గుణం ఉంటుంది కాబట్టి దాన్ని ఏం సాగనీయకుండా వదిలేసేయి, అట్లా వదిలేసుకుంటే నీట్గా ఉంటుంది, అంతే. ఇంకో కుట్టు అనేది వేసేసుకోండి. డబల్ స్టిచ్ కంపల్సరీ అండి, మనం డబల్ స్టిచ్ చేస్తేనే స్ట్రాంగ్ ఉంటుంది. వేసేసేయండి. చూసారా ఎంత సింపుల్గా ఈజీగా ఎంత మంచి డ్రెస్సెస్ కుట్టుకోవచ్చో, ఓకేనా. ఇది కుట్టాను, అయిపోయింది. ఎంత బాగుంది అంటే చాలా బాగా, అసలు చాలా సాటిస్ఫై అనమాట. ఈ డ్రెస్ చూసి చాలామంది నా దగ్గరికి కుట్టించుకున్నారు.
ఓకేనా? అయితే ఈ వీడియో మాత్రం ఇప్పుడు పెడుతున్నాను. అట్లా ఉంటుంది మనతో. ఇలా ఇలా పెట్టేసుకొని హ్యాండ్స్ కూడా స్లీవ్స్ ట్రెండింగ్ ఉన్న స్లీవ్సే పెట్టాను. ఇది చాలా రోజులు అవుతుంది కూడా నేను కుట్టి, గవ్వలది లేస్ ఉంటే పెట్టాను అన్నమాట దానికి. ఓకేనా? ఓన్లీ ఈ హ్యాండ్స్కి మాత్రమే పట్టుకొని వేసేసుకో. అది సపరేట్ పెట్టాను, మళ్ళీ వీడియో లెంత్ అయిద్దని హ్యాండ్స్ సపరేట్ వీడియో పెట్టాను. చూపించినట్టుగా అయితే సైడ్ జాయింట్ అనేది చేసేసుకోండి. ఇదిగో ఇది బొటిక్లో ఎలా అయితే ఉంటుందో అలాగే ఈ మన ఛానల్లో నేను చేస్తాను. ఓకేనా? సేమ్ అదే విధంగా స్టిచ్ చేస్తాను. ఇప్పుడు ఇంకో స్టిచ్ చేసుకోండి. చూడండి, మీరు నా మాటల కంటే స్టిచ్చింగ్ మీద ఫోకస్ పెట్టండి, మీరు నేర్చుకుంటారు, నేను హామీ ఇస్తున్నాను. ఓకేనా? ఒకటికి 2 సార్లు చూడండి, మీకు అలవాటు అంటే అర్థమయ్యే వరకు. అది వాళ్ళది వీళ్ళది అన్ని వీడియో చూస్తే కన్ఫ్యూజ్ అయిపోతారు. మీకు ఎవరికి ఇష్టం అనిపిస్తే వాళ్ళ చూడండి. నాయే చూసి నేర్చుకోండి అని మాత్రం నేను చెప్పను. చాలామంది ఉన్నారు నాకంటే మంచి చెప్పేటోళ్ళు కూడా ఉన్నారు, నేను ఒప్పుకుంటాను. ఓకేనా? చూపించేటోళ్ళు కూడా ఉన్నారు. అలా ఇది కూడా సేమ్ అలాగే స్టిచ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? సేమ్ అది ఎలాగైతే స్టిచ్ చేసినామో దీన్ని కూడా అలాగే స్టిచ్ చేయాలి. సంకలు కూడా మంచిగా రెండు కూడా పాయింట్ టు పాయింట్ మంచిగా ప్లస్ ఇంటూ ప్లస్ గుర్తొచ్చేలాగానే చూసుకొని కుట్టేసుకోండి. నడుము లూజ్ ఎక్కడ ఉందో అక్కడే వచ్చి టాకా వేసేసి అక్కడే వదిలేసేయండి. ఓకేనా? అంతే, రెండు ఇలాగే కుట్టండి. ఇది బొటిక్స్ లెవెల్ అనమాట. బొటిక్స్లో స్టిచ్ చేసేది కూడా ఇలాగే. ఏంది ఇలా మనకు కనబడదు కుట్టు, తర్వాత కింద మనం కుట్టేస్తాం కదా, అది కనబడదు అనమాట. ఓకేనా? లోపల ఉంటుంది అది కుట్టు. ఎలాగో నేను చూపిస్తాను. ఎలా పడితే అలా కుడితే డ్రెస్సులు అనేటివి పాడైపోతాయి, నీట్గా ఉండవు. చూడ్డానికి దూరం నుంచి బాగుంటాయి ఏమో కానీ అది కరెక్ట్ పర్ఫెక్ట్ కాదన్నమాట. ఓకేనా? ఒకసారి సైజ్ చూసుకోండి, కరెక్ట్ వచ్చిందా లేదా అనేసి. చూసుకున్నాక ఏదైనా లూజ్ టైట్ ఉంటే లూజ్ ఉంటే కుట్టేసుకోండి, టైట్ ఉంటే కుట్టిప్పుకోండి, అంతే. ఇప్పుడు చూసారా, ఫస్ట్ చిన్న లేయర్ని వేసేసుకోండి. కుట్టు ఎలా వేస్తున్నాను కూడా చూడండి. చిన్న లేయర్ అక్కడ నుంచి మనము చూసారా నడుము అక్కడ ఉంది కదా, అక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. ఏ క్లాత్ మీద కూడా కుట్టు పడకుండా నీట్గా, అంతే. చూపించినట్టుగా కొద్ది గ్యాప్ ఉన్నా పర్లేదు కానీ ఇలా ఫస్ట్ చిన్న లేయర్ అన్నమాట. చూడండి, అక్కడ నుంచి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా క్రాస్ చేస్తూ ఉండాలన్నమాట. ఓకేనా? అంతే. ఇంకో కుట్టేసేసుకుంటే సరిపోద్ది. ఓకేనా? చాలా ఈజీ ఫ్రెండ్స్, ఇది మెథడ్ నేర్చుకోండి. ఇది అయితే మీకు కొద్దిగా కన్ఫ్యూజ్ ఉండొచ్చు, బట్ కానీ ఒక 2-3 సార్లు చూస్తే మీకే తెలుస్తుంది. ప్రాక్టీస్ చేయండి, ఇలా నేర్చుకోండి.
stitching అనేది ఇది పర్ఫెక్ట్ అయిన స్టిచ్చింగ్ అన్నమాట. ఇప్పుడు పెద్ద లేయర్, ఓకేనా? ఇప్పుడు పెద్ద లేయర్ని చూసారా ఎక్కడ కుడుతున్నానో అంతే, ఇలా కుట్టేసుకోండి. ఇది సెకండ్ లేయర్, పెద్ద లేయర్ అన్నమాట. ఓకేనా? లాంగ్ ఉంటుంది, మొత్తం ఫ్లోర్ లెంత్ డ్రెస్ కదా. ఇంకో కుట్టు అనేది వేసేసుకోండి నీట్గా. దీనికి మలిసి కుట్టాల్సిన అవసరం లేదు, ఎడ్జ్లు ఉన్నాయి కాబట్టి పర్లేదు. ఇప్పుడు లైనింగ్ క్లాత్, లైనింగ్ క్లాత్ని ఇలా మలిచికుని కుట్టారంటే పోగులు కూడా అంతగా పోవు, నీట్గా కనిపిస్తుంది. ఓకేనా? ఎవరికైనా చిన్నపిల్లలకైనా పెద్ద పిల్లలకైనా ఈ మెథడే మీరు యూజ్ చేయండి. అయిపోయింది, చూడండి ఎంత బాగుందో. ఓకేనా? ఫస్ట్ నా వీడియోలు చూసినట్టయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడితే మాత్రం తప్పకుండా షేర్ చేయండి. ఇదే విధంగా అటు సైడ్ కూడా అటాచ్ చేసేసుకోండి. ఓకేనా? మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్. Thank.